అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ 3వ తారీఖు గురువారం రోజున ధనుసు రాశి వారి యొక్క విధిరాత అనేది మారబోతుంది. ఖచ్చితంగా ధనుసు రాశి వారు ఎక్కడున్న వీడియో చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఆషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పు జరుగుతుంది, ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ముఖ్యంగా ధనుసు రాశిలో జన్మించిన వారికి విధిరాత ఎలా మారబోతుందో తెలుసుకుందాం. ధనుసు రాశి వారిలో జన్మించిన వ్యక్తులు హార్డ్ వర్క్ని చేసేటటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. వీరు చక్కగా చాలా హార్డ్గా వర్క్ చేసుకుంటూ ఉంటారు. అయితే ధనుసు రాశిలో ఉన్నటువంటి ఇక ధనుసు రాశి వారికి ఖచ్చితంగా అదృష్టం అయితే వరిస్తుంది. ఈ సమయంలో వీరు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా విద్యాపరంగా అయినా కెరియర్ పరంగానైనా సరే అతి త్వరగా సెటిల్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది ధనుసు రాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, వీరు చేసుకున్నటువంటి పుణ్యాలను బట్టి, వీరి యొక్క కర్మానుసారంగా వీరికి ఫలితాలు అనేటివి ఆధారపడి ఉంటాయి. అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అందరికీ ఒకే రకంగా ఫలితాలు ఉంటాయా అంటే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎవరి కర్మానుసారంగా వారికి ఫలితాలు ఉండవచ్చు. అయితే మరి అందరికీ కూడా ఒకే రకంగా అద్భుతమైనటువంటి రాజయోగం పట్టాలన్నా మనం ఏం చేయాలి, ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఏం చేయాలన్నటువంటి అంశాలను కూడా వీడియో చివరిలో తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ కొంతమంది ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులే అదృష్టం అనేది దోసుకు వస్తుంది. వారు ఏ పని చేసినా కూడా వారి ఖచ్చితంగా ఆ పనిలోనే విజయం అనేది ఉంటుంది. ఆ విజయం అనేది అద్భుతంగా ఉంటుంది. తద్వారా వారికి ఏది చేసినా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్న, వ్యాపార పరంగా చూసుకున్న, లేదా తమ యొక్క భాగస్వామి కూడా తమకు ఎక్కువగా సహకరించడం. అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్నా కూడా తాము ఏదంటే అది అన్నట్టుగా ఉంటారు. అంటే తమకు పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతారు. అలాంటి తమ పూర్తి ఎంకరేజ్ చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వీరు కుటుంబ పరంగా చూసుకున్న, విద్యాపరంగా చూసుకున్నా సరే వీరికి అనుకూలమైనటువంటి గోచారం అనేది ఉంటుంది. గోచార ఫలితాల విషయాలకి వస్తే అద్భుతంగా ఉంటుంది. ఇక వీరు చేసినటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి యొక్క కెరియర్ సెటిల్మెంట్ కోసం అయితే ఎక్కువగా ఉపయోగపడతాయి. వీరి యొక్క జీవితంలో అధిక ఉన్నతమైనటువంటి స్థాయిలో సెటిల్ అవ్వాలన్నా, అధిక ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకోవడానికి కూడా అవి ఎక్కువగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. అయితే మీరు చేసినటువంటి పనిలో కూడా ఎక్కువగా మీకు ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా కెరియర్ పరంగా అద్భుతమైనటువంటి యోగం అయితే ఉందని చెప్పుకోవచ్చు. కెరియర్లో ఎక్కువగా ముందుకు దూసుకు వెళ్తారు ఈ యొక్క గ్రహాలతో అనుకూలత వలన. అలాగే వైద్య రంగంలో ఉండేటువంటి ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ఎక్కువగా ఆదాయం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాదు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విద్యారంగంలో దూసుకుపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే వీరు చేసుకున్నటువంటి కర్మానుసారంగా గ్రహాలు అనేటివి అనుకూలిస్తాయి. గ్రహాలు అనేటివి ఎప్పుడైతే అనుకూలిస్తాయో ఆ గ్రహాల యొక్క అనుకూలత వలనే మనం జీవితంలో ముందుకు సాగిపోతాము. గ్రహాల యొక్క అనుకూలత కలగాలంటే కనుక తప్పకుండా నవగ్రహ పూజలు చేయాలి. నవగ్రహ పూజలు చేయాలి. నవగ్రహం ఆదివారం మరియు ప్రతి మంగళవారం రోజులలో శనిదోష నివారణ కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి జంట నాగులను పూజించాలి. అలానే ఎక్కువగా పేదవారికి దాన ధర్మం చేయాలి. ఇలా ఎవరైతే ధనుసు రాశి వారు పేదవారికి దాన ధర్మం చేస్తారో వారికి ఖచ్చితంగా జీవితంలోనే ఉన్నతమైనటువంటి స్థాయి అనేది లభిస్తుంది. కుటుంబ పరంగా ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వ్యాపార పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోయి అద్భుతమైనటువంటి గోచారం అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అదృష్ట ఫలితాన్ని పొందుతారు. వీరికి ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకోవడానికి ఈ సమయంలో ఈ పూజలు చేయండి. అలానే రాజకీయ రంగంలో కూడా ఉన్నటువంటి ధనుసు రాశి వారికి ఈ సమయంలో ప్రజల యొక్క పలుకుబడి ఎక్కువగా పెరుగుతుంది. అలానే మీరు ఏదైతే సాధించాలి, ఏదైనా సేవా కార్యక్రమాలను చేయాలి అనుకుంటున్నారో నిర్విఘ్నంగా తప్పకుండా చేయగలుగుతారు. ఖచ్చితంగా మీరు ఏదైతే చేయాలని చెప్పి బాధ్యతను చేపట్టారో అందులో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చినా సరే పొరపాటున కూడా వదిలివేయవద్దు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలానే ముఖ్యమైనటువంటి వీళ్ళు నామపత్రాలను కూడా అందుకుంటారు. అలానే కొత్త బాధ్యతలను కూడా స్వీకరిస్తారు అని చెప్పుకోవచ్చు. కొత్త బాధ్యతలు స్వీకరించడమే కాదు, బాధ్యతకి అనుకూలంగా కూడా నడుచుకుంటారు. మీరు ఏదైనా బాధ్యతను చేపడితే కనుక ఖచ్చితంగా ఆ బాధ్యత అనేది సక్రమంగా నిర్వహిస్తారు. మీరు ఏ పని చేసినా కూడా సరే అందులో ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఏ పనైనా సరే హార్డ్ వర్క్తో చేస్తూ ఉంటారు. ఏదైనా సరే ఒకటి చేపట్టాలి అంటే ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి విజయాన్ని పొందే వరకు కూడా మీరు వదిలిపెట్టరు. మీకు పట్టుదల అధికంగా ఉంటుంది. ముఖ్యంగా సమాజంలో మంచి పేరు పలుకుబడి కూడా అధికంగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి స్థాయికి విస్తరించేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకి వ్యాపార రంగాల్లో కూడా అధిక మొత్తంలో విస్తరించే అవకాశం కనిపిస్తుంది. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యాపారకులు కూడా వ్యాపారం ముందటి కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవుతున్న వారికి కూడా ఈ సమయంలో వివాహాది శుభకార్యాలు కూడా ఖచ్చితంగా విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో గ్రహ పూజ అంటే గ్రహాలను పూజించడం వలన ఎక్కువగా కలిసి వస్తుంది. దోష నివారణ అనేది జరుగుతుంది. మూగజీవులకి ఆహారం పెట్టడం కానీ పేదవారికి అంటే మీకు దగ్గర వస్తుదానం కావచ్చు, తోచిన దానం చేయవచ్చు. మీరు చేసినటువంటి దానాలపై మీ యొక్క గ్రహాలు ఆధారపడి ఉంటాయి కాబట్టి మీరు దాన ధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. విద్యార్థులకి ఉత్తీర్ణత వస్తుంది, నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తుంది. ఇలా ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ప్రతిదీ కూడా అద్భుతమైన ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి కాబట్టి ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందనేది ఏదైనా సహాయం చేసే విషయంలో కూడా మీరు ముందుంటారు. ఈ ధనుసు రాశి వారు కార్యరంగంలోనే చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. మీరు మంచి కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే వీరు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. వీరిని జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే చాలా చాకచక్యంగానే వీరు ఎదుర్కొంటారు. ఈ ధనుసు రాశి వారు 3 తేదీలలో ఊహించని సంఘటన అయితే జరగబోతున్నాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. మీకి ఎప్పటి నుండో కూడా ఉన్న పెద్ద కోరిక అనేది ఇప్పుడు తీరబోతుంది. వీరికి అనేక ఆసక్తికరం విషయాలపైన వీరు అనేక ప్రయోగాలను చేస్తూ ఉంటారు. వీరు ప్రతి పనిలో కూడా విజయాలను అయితే సాధించాలని చెప్పేసి అనుకుంటారు. కానీ వీరికి నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అనేక కష్టాలు వస్తాయి. వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా కూడా వీరికి ఆటంకాలు అయితే కలిగి మీరు నిరుత్సాహపడుతూ ఉంటారు. కానీ మీరి దశ మారిపోయింది. ఈ ఏప్రిల్ 3, 4 తేదీలలో వీరికి అదృష్టం అనేది పడ్డబోతుంది. వీరికి అనుకోని విధానంగా ధనం రాబోతుంది. అన్ని పనులలో మీరు మీ విజయాలను సాధించుకోబోతున్నారు. మీ తలరాత మారబోతుంది. మీ జాతకమే మొత్తం మారబోతుంది. మీరు ఊహించినటువంటి విధానంగా మీకు అన్ని విజయాలే రాబోతున్నాయి. చేపట్టిన ప్రతి పనిలోనూ మీరు విజయాలను పొందబోతున్నారు. మీరు ఎప్పటి నుంచో కూడా ఉన్న పెద్ద కోరిక కూడా ఈ టైంలో నెరవేరబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఉద్యోగ అవకాశాలు కూడా చేస్తూ ఉండండి. ఈ ఏప్రిల్లో మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం అయితే వస్తుంది.